హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామంది గుడ్డు తినరు, తింటే మంచి చాలా పోషకాలు ఉంటాయి. కాబట్టి ఇక నుంచి అయినా తినడం స్టార్ట్ చేయండి. గుడ్డు తింటే మనకు కలిగే మేలు, విటమిన్ డి ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ B12 ఉంటుంది, అధిక బరువు నియంత్రించవచ్చు, ఎముకలు దృఢంగా ఉంటాయి, గ్లూకోజ్ హెచ్చు తగ్గులు అదుపులో ఉంచుతుంది, సంపూర్ణ ఆహారం, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, గుడ్డు శాకాహారం, కాల్షియం అధికంగా ఉంటుంది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది, మెదడు చురుకుగా పనిచేస్తుంది, రోగ నిరోధక శక్తి పెంచుతుంది, ఖనిజాలు అధికంగా ఉంటాయి, రేచీకటి రాకుండా విటమిన్ ఈ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అంటే రేచీకటి అనేది రాకుండా అనేది ఏ విటమిన్ అన్నమాట, విటమిన్ ఏ. ఈ విటమిన్ ఈ అనేది చర్మ వ్యాధులు రాకుండా పనిచేస్తుంది. సో కాబట్టి గుడ్డు తినవారు తినడం మంచిది దీన్ని బట్టి. కాబట్టి రెగ్యులర్గా గుడ్డు తినడం స్టార్ట్ చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్.